హాయ్ అండి, 21 days lifestyle challenge second season start కాబోతుంది. సో ఆల్రెడీ ఫస్ట్ సీజన్ వివరాలు అయితే ఇదిగో చూడండి. ఇక్కడ మేము ఆల్రెడీ రిజిస్టర్ అయిన పర్సన్స్కి వాళ్ళు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఈవినింగ్ వరకు వాళ్ళు ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, వాళ్ళ యాక్టివిటీ ఎలా ఉండాలి అనేది ఈ విధంగా బ్యాక్ ఎండ్లో మేము యాప్ని యూజ్ చేసుకుని ఒక బ్యాక్ ఎండ్లో మేము ఒక 6 మెంబర్స్ వరకు సపోర్ట్ చేస్తూ ఫుడ్ ఎలా తీసుకోవాలి, వర్కౌట్స్ యాక్టివిటీ ఎలా ఉండాలి, అలాగే మీల్ ప్లాన్ ట్రాకర్ కరెక్ట్గా మెయింటైన్ అవుతుందా లేదా, ఇవన్నీ కూడా చూసుకుంటూ, అలాగే మేము అందించే సెషన్స్ జూమ్ సపోర్ట్తో ఎక్సర్సైజెస్ని ప్రొవైడ్ చేసినాం. అండ్ జూమ్ సపోర్ట్తోనే కిచెన్ కరెక్షన్స్ ఎలా చేసుకోవాలి, lifestyle కరెక్షన్స్ ఎలా చేసుకోవాలి అనేది, బెస్ట్ health తీసుకోవాలి అంటే మనం బెస్ట్ వేలో చేయాల్సిన నోట్స్ ఏంటి అనేది మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం అనమాట. సో ఆ సెషన్స్కి ఎంతమంది కనెక్ట్ అవుతున్నారు అనేది మానిటర్ చేసుకుంటూ బెస్ట్ సర్వీస్ ఇచ్చే ప్రాసెస్లో మాకు రిజిస్టర్ అయిన పర్సన్స్ తీసుకుంటున్న రిజల్ట్స్ అనమాట ఇవి. మేము ఇచ్చే మీల్ ప్లాన్ కానివ్వండి, ఎలా మేము వాళ్ళ పట్ల వాళ్ళకి పర్సనలైజ్ చేసి ప్రోగ్రామ్ ఇచ్చిన ప్రాసెస్లో మా ట్రాకింగ్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మీరు పక్కన చూడొచ్చు, ఎవ్రీడే వెయిట్ చెక్ చేయడం ఉంటుంది. అయితే ఇక్కడ వెయిట్ చెక్ చేయించుకోవడం కోసం కానివ్వండి, మీరు ఫుడ్ కోసం కానివ్వండి, నేను స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తున్నాను. సో దాన్ని కాంటాక్ట్ చేయొచ్చు. దీంట్లో ఎవరు పార్టిసిపేట్ చేయొచ్చు అంటే, ఎవరైతే జనరల్గా చాలామంది చాలా రకాల డైట్స్ చేస్తున్నారు ప్రజెంట్ డేస్లో. డైట్ చేయటం వల్ల అది కొంతకాలం మాత్రమే మనతో ఉంటుందండి. కానీ మన లైఫ్ స్టైల్ని మార్చుకున్నామంటే అది ఎప్పుడూ మనతో ఉంటుంది. సో ఇవాల్టి రోజుల్లో ప్రతిదీ కూడా మనకి మార్పులు అయితే వచ్చేసాయి. మన జీవన విధానంలో చాలా చేంజెస్ అయితే వచ్చాయి. సో ఆ మారుతున్న జీవన విధానాన్ని బట్టి మన లైఫ్ స్టైల్ లో మన హెల్త్లో కూడా చాలా డిఫరెన్సెస్ అయితే వచ్చాయి. కానీ ఆరోగ్యంగా ఉండాలి అంటే బెస్ట్ వేలో మన ఆహారం ఉండాలి. సో దానికి మేము ఇక్కడ మీకు సపోర్ట్ ఇస్తున్నాము. సో మన లైఫ్ స్టైల్లో చిన్నపాటి మార్పులు చేసుకోవడం ద్వారా ఎలా హెల్తీగా ఉండొచ్చు అనేది మేము ఇక్కడ కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామండి. మరి మీరు కూడా మీ లైఫ్ స్టైల్లో బరువు తగ్గించుకోవాలి అనుకున్నా, స్కిన్ హెల్తీగా ఉండాలి అన్నా, నెక్స్ట్ మీరు వెయిట్ గెయిన్, మజిల్ ఇంప్రూవ్మెంట్తో వెయిట్ గెయిన్ అవ్వాలి అనుకున్నా, బాడీలో గుడ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ని ఇంప్రూవ్ చేసుకోవాలి, మీ గట్ health బాగుండాలి, మీ పిల్లల్లో గ్రోత్ బాగుండాలి, బ్రెయిన్ health బాగుండాలి, ఇమ్యూనిటీ బాగుండాలి అన్న, ఐ కాంటాక్ట్ బాగుండాలి అన్న, అలాగే ఉమెన్ హెల్తీగా ఉండాలి అన్న, మెన్ హెల్తీగా ఉండాలి అన్న, మనం ఈ 21 days lifestyle ఛాలెంజ్లో పార్టిసిపేట్ చేయొచ్చండి. ఈ 21 days lifestyle ఛాలెంజ్లో పార్టిసిపేట్ చేసి ఒక 21 డేస్ పాటు మన లైఫ్ స్టైల్లో కొన్ని చిన్నపాటి మార్పులు, బిఫోర్ లైఫ్ స్టైల్ ఎలా ఉండేది, ఇప్పుడు మీరు బెటర్గా సెలెక్ట్ చేసుకోవాల్సింది ఏంటి అనేది మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఆ మార్పులను వాటిని, ఆ చేంజెస్ని మీరు అడాప్ట్ చేసుకుని మీరు వాటిల్ని మీ లైఫ్ స్టైల్ని ఇంప్రూవ్ చేసుకున్నప్పుడు అది లైఫ్ టైం మీతో ఉండి మీరు హెల్తీగా ఉండడానికి బాగా హెల్ప్ అవుతుందండి. జనరల్గా మనం డైట్ చేసినప్పుడు సర్టైన్ టైంకి సర్టైన్ వైజ్ మనం మంచి health are weight loss తీసుకుంటాం. తర్వాత మళ్ళీ వెయిట్ పుట్ ఆన్ అవ్వడానికి మెయిన్లీ రీజన్స్ ఇవే. సో నేను ఈరోజు మీరందరూ కూడా ఓట్ వేశారు కదా, నేనైతే నా ఓట్ వేశాను. వస్తూ ఉండగా అడిగారు నిలబెట్టి, సో ఇందులోనే మాకు బెస్ట్ health కోసం నిజంగా బరువు తగ్గిన తర్వాత అలా స్టేబుల్గా ఉంటామా అని. నేను ఒకటే చెప్పాను, మీరు లైఫ్ స్టైల్ని మార్చుకున్నారు అంటే డెఫినెట్గా అది సాధ్యపడుతుందండి. డైట్స్ చేయటం కంటే లైఫ్ స్టైల్ నమ్మండి, మీ జీవన విధానంలో చిన్నపాటి మార్పుల్ని చేసుకోండి అని చెప్పడం జరిగింది. సో నేను అందరికీ చెప్పేది ఒకటే, లైఫ్ స్టైల్లో కరెక్షన్స్ చేసుకోండి. డైట్ అయితే వాకింగ్ కొన్నాళ్ళు చేసిన తర్వాత మానేసామంటే డెఫినెట్గా మళ్ళీ ఏదైతే బాడీలో డ్యూరింగ్ the walking టైంలో తీసుకున్న బెస్ట్ రిజల్ట్స్ని మానేసిన తర్వాత లాస్ అవుతాం. అలాగే కొన్ని రోజులు డైటింగ్ చేసాం, మానేసిన తర్వాత ఎన్నాళ్ళు చేస్తాము అని మానేసిన తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్ స్టేట్కి వచ్చేస్తాం. కానీ అదే లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకుంటే డెఫినెట్గా హెల్తీగా ఉంటాం. సో అవును అనేవారైతే లైఫ్ స్టైల్ని మార్చుకుంటామండి మేము కూడా అనేవారైతే డెఫినెట్గా కామెంట్స్లో ఎస్ అని టైప్ చేయండి, లైఫ్ స్టైల్ని మార్చుకునే ప్రయత్నం చేయండి. అన్నట్లు 21 days lifestyle challenge second season వచ్చేటప్పటికి మనకి మళ్ళీ జూన్ ఫస్ట్ వీక్లో స్టార్ట్ అవుతుంది. సో ఈలోపు మీ డీటెయిల్స్తో ఎన్రోల్ చేసుకుని మా సెషన్స్ని అడాప్ట్ చేసుకుని చిన్నపాటి చేంజెస్ని స్టార్ట్ చేయొచ్చండి. మీరు డెఫినెట్గా ఇది వర్క్ అవుతుంది. ఆల్రెడీ మేము ఉపయోగించి మీకు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం కాబట్టి. ఓకే, సో ఈ పక్కనున్న రిజల్ట్స్ని కూడా ఒకసారి వాచ్ చేయండి. ప్రతి ఒక్కరికి రిజల్ట్స్ డిఫరెంట్గా ఉంటాయి. వారి యొక్క బాడీ యాక్టివిటీ, బాడీ పెర్ఫార్మెన్స్ని బేస్ చేసుకుని ఉంటుంది, వారి యొక్క లైఫ్ స్టైల్ని బేస్ చేసుకుని ఉంటుంది. ఓకే, దీనిని గమనించండి. Herbalife nutrition ఉత్పత్తుల్ని మీ బ్రేక్ఫాస్ట్ అండ్ డిన్నర్లో ఉపయోగించుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని పర్సనలైజ్డ్ ప్రోగ్రామ్ కోసం కాంటాక్ట్ చేయండి. ఓకే, thank you మరి.